Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ప్రచారాల జోరు పందాల హోరు పులివెందులలో అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక రాజకీయం వాడివేడిగా జరుగుతూ ఉంది. గత 5 రోజులుగా ఈ కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నిక కార్యక్రమంలో ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆ తర్వాత వైకాపా పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు ప్రచార జోరును పెంచాయి. ఈ ప్రచార జోరులో నువ్వా నేనా అన్నట్లు కొనసాగుతూ ఉంది. ఈ విధమైన పరిస్థితి ఉన్నప్పటికీ ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికపైనే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా దృష్టి సారించినట్లు ఉంది. ఎందుకు అంటే why not Pulivendula, why not Kuppam అనే నినాదాల జోరు గత ఏడాది క్రితం ఎన్నికల హోరు ఎక్కింది. అదే హోరు జోరు ఇక్కడ కొనసాగుతూ ఉంది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం కైవసం చేసుకుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి భారీ తలనొప్పి రాజకీయం ప్రారంభం అవుతుంది. ఆ తర్వాత తెలుగుదేశం ఈ ఉప ఎన్నికల్లో గెలుపు పొందితే వీళ్లకు భలే క్రేజు పెరుగుతుంది అనే సిద్ధాంతాల వైపు ఇరు పార్టీలు వెళ్తూ ఉన్నాయి. ఒకవైపు ప్రచార జోరు పెంచుకుంటూ మరొక వైపు సమీకరణల జోరు కూడా పెంచుకుంటూ ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు ఇండ్లకు వెళ్ళి నాయకులను తమ పార్టీలో చేర్చుకునే పనిలో తలమునకలు అయి ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీనే దూకుడు పెంచినట్టు ఉంది. ఒకవైపు ప్రచార జోరు పెంచుతూ, మరొక వైపు సమీకరణల జోరు పెంచుతూ, మరొక వైపు ఆ గ్రామాలలో ఉండే నాయకులను తమ వైపు తిప్పుకుంటూ సైకిల్ తొక్కాల్సిందే అనే నినాదం వైపు తెలుగుదేశం పార్టీ నేతలు వెళ్తూ ఉన్నారు. మేం గెలుస్తామనే ధీమాను వ్యక్తపరుస్తూ ఉన్నారు తెలుగుదేశం నేతలు. బీటెక్ రవి కావచ్చు, రాంగోపాల్ రెడ్డి కావచ్చు, ఆదినారాయణ రెడ్డి కావచ్చు, ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవిత గారు కావచ్చు, గెలిచేది మేమే అంటున్నారు. కూటమి ప్రభుత్వం తరఫున పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి గెలుపు ఖాయమని వీళ్ళు పూర్తి ధీమాను వ్యక్తం చేస్తూ ప్రచార జోరును పెంచారు. అటు తర్వాత వైకాపా నేతలు కూడా గెలిచేది మేమే, మీరు గెలిచే అవకాశాలే లేవు, మా పులివెందుల అడ్డాలో మేము గెలిచి తీరుతాం అని ఎంపీ అవినాష్ రెడ్డి, ఆ తర్వాత సతీష్ రెడ్డి, ఆ తర్వాత ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు, ఆ తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి రామసుబ్బారెడ్డి యాదవ్లు వీళ్ళు కూడా ప్రచార జోరులో పెంచుకుంటూ మేమే గెలిచేదని సవాలు విరిసే కోణంలో వెళ్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ గెలుపు ఓటములు ఇలా ప్రచార హోరు జోరు చూస్తే ఇది పక్కన పెడితే ముఖ్యంగా పులివెందులలో పందాల జోరు కూడా పెరిగింది. ఈ పందాల జోరు విషయానికి వస్తే ఒకవైపు టీడీపీ నేతలు అదే మారెడ్డి లతారెడ్డి గెలుస్తుంది అని, మరొక వైపు ఇటు వైకాపా పార్టీ అభ్యర్థి గెలుస్తాడు అని పోటా పోటీగా పందాల పర్వం కొనసాగుతూ ఉంది. 1000కి 2000 ఇస్తాం మేము, గెలిచేది తెలుగుదేశం అభ్యర్థి అని వీళ్ళు, మేము కూడా 1000కి 2000 ఇస్తాం, గెలిచేది కూడా మా వైసీపీ అభ్యర్థి అని వైకాపా నేతలు. ఆ ఇరువురు పోటా పోటీగా పందాల జోరు పెంచుకుంటూ ఉన్నారు. ఇది పులివెందుల్లోనే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా వాళ్ళు కూడా ఫోన్లు చేసుకుంటూ లోకల్ నాయకులకు, లోకల్ కార్యకర్తలకు పందాలను పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఈ ఉప ఎన్నిక ఎంత దూరం వెళ్ళిందో అర్థం అవుతుంది కదా. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక జంప్ జిలానీల పరిస్థితితో బేజారు అవుతూ ఉన్నారు నాయకులు. ఎక్కువగా వైకాపా నేతలే బేజారు అవుతూ ఉన్నారు. వైకాపా నేతలు ఎప్పటి నుంచో వైకాపా పార్టీలోనే ఉంటూ, ఎప్పటి నుంచో 40 ఏళ్లుగా వైఎస్ కుటుంబీకులకు అండదండలుగా ఉంటూ, కానీ ఇప్పుడు ఎందుకో తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటూ ఉన్నారు. ఇది ఈ సమీకరణ జోరు, ఈ జంపు జిలానీల హోరు బేజారుగా మారింది. ఎవరికి? తెలుగుదేశానికి కాదు, వైకాపా పార్టీకి. ఎందుకంటే గత 40 ఏళ్లుగా వైఎస్ కుటుంబీకుల అడ్డా పులివెందుల. ఈ అడ్డాలో అది కూడా కీలక జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో నాయకుల సైతం తెలుగుదేశం వైపు వెళ్తుండడం ఇది వైకాపా పార్టీకి పెద్ద తలనొప్పిగా మారినట్లు ఉంది. మేం గెలుస్తాం, మేం గెలుస్తాం అంటూ ఉన్నారు. అయితే ఎవరు గెలుపు ఎక్కడ ఉన్నప్పటికీ ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక మొత్తం వైకాపా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ప్రెస్టేజ్ అంశం అయిపోయింది. కనుకనే నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. నమస్తే.